స్త్రీ జాతి ఔన్నత్యం కోసం, స్త్రీ విద్య కోసం జీవితాన్ని ధారపోసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారిత సంఘం కన్వీనర్ పోలాస నరేందర్ అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా vemulawada పట్టణంలోని సంఘం కార్యాలయంలో సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పొలాస నరేందర్ మాట్లాడుతూ దేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే వ్యవహరించారని, మహిళలకు చదువు ఎంతో ముఖ్యమని ఆనాడే చాటి చెప్పిన గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు తూప్కారి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
చేతులు ఎత్తండి మొత్తం.
జై బీసీ.
సావిత్రిబాయి పూలే గారు గొప్ప విద్యావంతులు, మేధావులు, భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. మరి మహిళలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని, వంటింటికే పరిమితం కాకుండా రాజకీయాలలో రాణించాలని, విద్యను అభ్యసించాలని, ఉద్యోగాలలో కూడా మహిళలు ముందుకు రావాలని, ప్రధానంగా మహిళలకు విద్య అవసరం. విద్య వాళ్ళ జీవితానికి ఉపాధి కల్పిస్తుంది. విద్యనే వాళ్ళ జీవితానికి బంగారు బాట వేస్తున్నది. విద్య వస్తే మరి వారి భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళపైనే వాళ్ళు ఆధారపడి ఉంటారని మహిళలను ఎంతో చైతన్యం చేసి మరి మహిళా ఉద్యమాన్ని కొరకు తీవ్రంగా కృషి చేసిన గొప్ప మహానుభావురాలు మరి సావిత్రిబాయి పూలే అని సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి నాటి సావిత్రిబాయి పూలే కృషి వలనే మరి ఈరోజు మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణించగలుగుతున్నారు. రాజకీయంలో కానీ, విద్యలో కానీ, ఉపాధిలో కానీ సమాన పాత్ర పోషిస్తున్నారు. మరి అంతేకాకుండా మహిళల కొరకు ఈరోజు మరి ప్రభుత్వాలు ప్రత్యేకమైన విశ్వవిద్యాలయాలు, డిగ్రీ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, ప్రాథమిక పాఠశాలలతో పాటు మహిళల కొరకు గురుకుల పాఠశాలలను కూడా ఏర్పాటు చేసిర్రంటే మరి నాటి సావిత్రిబాయి పూలే కృషే నేటి ఆచరణ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే గారి యొక్క భర్త, వారు కూడా బడుగు బలహీన వర్గాల కొరకు, అట్టడుగు వర్గాల వారు మరి చైతన్యం కావాలని వారు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాలలో ముందుండాలనేది మరి తన ఉద్దేశం. తన కృషి వల్లనే ఈరోజు మరి బలహీన వర్గాలకు, ముఖ్యంగా బీసీ వర్గాలకు మరి రిజర్వేషన్ల ఏర్పాటు చేయడం జరిగింది. మరి జనాభా ప్రాతిపదిక పైన బీసీలకు మరి అన్ని రంగాలలో రిజర్వేషన్లు కల్పించాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి జ్యోతిరావు పూలే గారు మరి వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి బడుగు బలహీన వర్గాల కొరకు చేసిన కృషి ఎనలేని కృషి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.